527 soldiers sacrificed their life. This day is celebrated to commemorate our great soldiers.
సిమిలర్గా మన బార్డర్లో ఉన్న సైనికులు నిరంతరం 24 hours 365 days ఎలాంటి పొరపాటు లేకుండా మనల్ని కాపాడుతున్నారు కాబట్టి మనం అంటే సెక్యూర్డ్గా ఉన్నాం. ఈ సెక్యూరిటీ అనేది మనం అనుభవిస్తున్నాం పుట్టినప్పటి నుంచి కాబట్టి మన యొక్క విలువ తెలీదు. ఒక్కొక్క రోజు ఒక గంట సేపు అయినా మిమ్మల్ని ఒక రూమ్లో బంధిస్తే మీరు ఎట్లా ఫీల్ అవుతారు? వన్ డే ఒక 1 అవర్ ఎవరు మాట్లాడకుండా ఏమి లేకుండా ఒక రూమ్లో బంధిస్తే ఇన్సెక్యూర్ ఫీల్ అవుతారా లేదా? జస్ట్ 1 అవర్ మనం ఇంతకాలం నుంచి మనం సెక్యూర్డ్గా ఉంటున్నామంటే దానికి కారణం మన యొక్క సైనికులు. ఐటీబీపీ కావచ్చు, సిఆర్పిఎఫ్ కావచ్చు, బిఎస్ఎఫ్ కావచ్చు, ఇలా రకరకాల వాళ్ళు ఉంటారు. ఇప్పుడు కార్గిల్ యుద్ధం ఎక్కడ జరిగింది? ప్లేస్, ఎగ్జాక్ట్ లొకేషన్ కార్గిల్. మీరు సియాచిన్ అనే పేరు విన్నారా? సియాచిన్ గ్లేసియర్ అనే పేరు విన్నారా? గ్లేసియర్ అంటే ఏంటి? ప్రపంచంలో అత్యంత కఠినమైన రక్షణ ప్లేస్ ఏది ఉంది అంటే అది కేవలం సియాచిన్. ప్రపంచంలో ఇంకే దేశంలో ఎంత పెద్ద ఘనమైన గొప్ప దేశాలని మనం చెప్పుకుంటాం, రష్యా కావచ్చు, అమెరికా కావచ్చు, ఏ దేశంలో కూడా ఇంత కఠినమైన పరిస్థితులు ఉన్నా భూభాగం లేదు, రక్షణ భూభాగం లేదు. కేవలం మన భారతదేశ సైనికులు మాత్రమే ఇట్లాంటి అత్యంత కఠినమైన పరిస్థితుల్లో ఉన్న సియాచిన్లో పోరాడి మన దేశానికి విజయాన్ని సాధించారు.